శ్రీ లలితా సహస్రనామం ఒకటవ శ్లోకం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత మంగళకరమైన శుభప్రదమైన తల్లి, శ్రీ మహారాజ్ఞి శుభకరమైన గొప్పదైన రాణి, శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడిన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించింది. చిదగ్నికుండ సంభూత చైతన్యమనిడి అగ్నికుండము నుండి చక్కగా ఆవిర్భావము చెందినది. దేవకార్య సముద్యత దేవతల యొక్క కార్యములకై ఆవిర్భవించింది. రెండవ శ్లోకం. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ ఉదయించుచున్న వెయ్యి సూర్యుల యొక్క కాంతులతో సమానమైన కాంతి కలది. చతుర్బాహు సమన్విత నాలుగు చేతులతో కూడినది. రాగస్వరూప పాశాఢ్య అనురాగ స్వరూపముగా గల పాశముతో ఒప్పుచున్నది. క్రోధాకారాంకుశోజ్వల క్రోధమును స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించుచున్నది. మూడవ శ్లోకం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండల. మనోరూపేక్షు కోదండ మనస్సును రూపముగా కలిగిన చెరుకుగడ విల్లును ధరించినది. పంచతన్మాత్ర సాయక ఐదు తన్మాత్రలు అను బాణములు ధరించినది. నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల తన సహజమైన ఎర్రని కాంతుల నిండుదనమునందు మునుగుచూ ఉన్న బ్రహ్మాండముల సముదాయము కలది.